Hello friends, welcome to Eli Property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్ మోకిలా టౌన్కి నియర్ బైగా మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న శంకర్పల్లి లొకేషన్లో మనకి ఎగ్జాక్ట్గా బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఒక రెసిడెన్షియల్ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే మోకిలా శంకర్పల్లి లొకేషన్లో ఇండివిజువల్గా హౌస్ కానీ మనకు ఏదైనా ప్రాపర్టీ కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి రెసిడెన్షియల్ ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మన సేల్కి వచ్చిన ప్రాపర్టీ ఏదైతే ఉందో 177 square yards, two side road connectivity ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి విత్ కన్స్ట్రక్షన్తో అయితే మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మోకిలా టౌన్. ఈ మోకిలా టౌన్లో మనకు high rise gated community apartment projects, gated villa projects అనేవి లొకేట్ అయి ఉన్నాయి. శంకరపల్లి టౌన్లో రెసిడెన్షియల్గా మనకు హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసిన వాటి మధ్యలోనే ఈ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ అండి. ల్యాండ్ వచ్చేసి మనకు west side 20 feet road, south side 25 feet road connectivity ఉంది. టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉండడం వల్ల మనకు ఫ్లోర్ ప్లాన్లో వెంటిలేషన్ లైట్ చాలా బాగుంటుంది. సరౌండింగ్ లొకాలిటీలో మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.